హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 6వ తేదీ జనవరి 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 3925 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4531, మధ్య ధర 7209, గరిష్ట ధర 7464. వేరుశెనగలు మొత్తం 669 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3069, మధ్య ధర 5396, గరిష్ట ధర 5899. ఆముదాలు మొత్తం 444 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4444, మధ్య ధర 5493, గరిష్ట ధర 5640. కందులు మొత్తం 46 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2300, మధ్య ధర 6611, గరిష్ట ధర 7051. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 231 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4619, మధ్య ధర 5690, గరిష్ట ధర 6699. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 180 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2222, మధ్య ధర 5489, గరిష్ట ధర 5589. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 47 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1409, మధ్య ధర 2319, గరిష్ట ధర 2319. కంది బ్యాళ్ళు మొత్తం 140 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 706, మధ్య ధర 3596, గరిష్ట ధర 4106. కందులు మొత్తం 4038 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2000, మధ్య ధర 7199, గరిష్ట ధర 7900. శనగలు మొత్తం 25 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 6059, మధ్య ధర 6059, గరిష్ట ధర 6059. ఉల్లిగడ్డలు మొత్తం 366 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1330, మధ్య ధర 2459, గరిష్ట ధర 2729. ఎండుమిరపకాయలు మొత్తం 596 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2229, మధ్య ధర 8899, గరిష్ట ధర 14,809. కొర్రలు మొత్తం 63 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2329, మధ్య ధర 2461, గరిష్ట ధర 3,189. మినుములు మొత్తం 40 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 7,682, మధ్య ధర 7,769, గరిష్ట ధర 7,949. సోయాబీన్స్ మొత్తం 30 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3,069, మధ్య ధర 3,896, గరిష్ట ధర 3,896. సజ్జలు మొత్తం 82 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2,009, మధ్య ధర 2,246, గరిష్ట ధర 2,749. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలు మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.